భారత్ కు సరిహద్దు దేశాలైన పాకిస్తాన్, చైనాలతో ఎప్పుడు ఉద్రిక్తతలు, సరిహద్దు వివాదాల నేపథ్యంలో రక్షణ రంగంపై భారీగా ఖర్చు చేస్తోంది కేంద్ర రక్షణ శాఖ. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఆయుధాలను సమకూర్చుకుంటుంది. అటు పాకిస్తాన్ తో ఉద్రిక్తతల దృష్ట్యా భారత్ రక్షణ రంగంపై కీలక నిర్ణయాలు తీసుకుంటుంది.
అత్యాధునిక శక్తివంతమైన ఆయుధాలను భారత్ అమ్ముల పొదిలోకి చేర్చుతోంది. తాజాగా అగ్ని-5 మిసైల్ను సిద్ధం చేస్తుంది భారత్. భవిష్యత్తులో ఎలాంటి యుద్ధాలు జరిగినా సిద్ధమయ్యేందుకు భారత్లోని డిఆర్డీఓ ఈ క్షిపణిని సిద్ధం చేస్తుంది. వీటికి బంకర్ బస్టర్ బాంబులుగా పేరుంది. వీటి తయారీని భారత్ వేగవంతం చేసింది. ఇటీవల ఇరాన్లోని అణు కేంద్రాలను ధ్వంసం చేసేందుకు బంకర్ బస్టర్ బాంబులను ప్రయోగించింది అమెరికా. ఈ బాంబులు భూమి లోపలికి 60 మీటర్ల వరకు వెళ్లి అణు కేంద్రాలను ధ్వంసం చేశాయి. దీంతో వీటి పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగింది. ఈ క్రమంలోనే అమెరికా బంకర్ బస్టర్ బాంబులకు మించిన శక్తితో భారత్ బంకర్ బస్టర్ బాంబులను తయారు చేస్తుంది. ప్రతిష్టాత్మక అగ్ని-5 ఖండాంతర బాలిస్టిక్ మిసైల్ను డిఆర్డీఓ అభివృద్ధి చేస్తుంది. బంకర్ బాస్టర్ బాంబులను తయారు చేసి అమెరికా, చైనాల సరసన నిలవాలని భారత్ ఉవ్విళ్లూరుతోంది. అగ్ని-5 మిసైల్ కు అమెరికాకు చెందిన బంకర్ బస్టర్ బాంబుల కంటే అధిక శక్తి ఉంది. ఈ క్షిపణి నేల లోపలికి 100 మీటర్లు చొచ్చుకెళ్లి విధ్వంసం సృష్టిస్తాయి. ఈ మిసైల్ 7,500 కిలోల ఆయుధ సామాగ్రిని మోసుకెళ్లగలదు. ఈ మేరకు అగ్ని-5లో రెండు కొత్త రకాలను అభివృద్ధి చేస్తుంది డిఆర్డీఓ. వీటిలో ఒకటి భూమిపై ఉన్న టార్గెట్ కోసం, మరొకటి భూగర్భంలోని లక్ష్యాలను ఛేదించే విధంగా రూపొందిస్తోంది. జూన్ 22న ఇరాన్లోని ఫోర్డో, నాటాంజ్ అణుస్థావరాలపై అమెరికా జరిపిన దాడిలో ఈ బంకర్ బస్టర్ బాంబులను ప్రయోగించింది. దీంతో వీటి గురించి ప్రపంచానికి తెలిసింది. అమెరికాలో వీటిని GBU-57 massive ordnance penetrator గా పిలుస్తారు. చైనాలో ఈ బంకర్ బస్టర్ బాంబులను DF-15B missiles గా అభివర్ణిస్తారు. ఇక ప్రస్తుతం భారత్ అభివృద్ధి చేస్తున్న అగ్ని-5 మిసైల్ ఈ రెండింటికన్నా శక్తివంతమైనది కావడం విశేషం.